పదహారు ఫలముల నోము కథ. ఒక రాజు భార్యయు ప్రధాని భార్యయు పదహారు ఫలముల నోము పట్టి ప్రధాని భార్య మంచి ఫలములన్నింటినీ ఎంచి యథాశక్తి దక్షిణతో ఒక ముత్తైదువునకి ఇచ్చినది. రాజు భార్య నేను కదా గొప్పదానిని అని గర్వించి పదహారు రకముల ఫలములు తెప్పించి ఒకే రోజు మంచి చెడ్డలు చూసుకోకుండా దానం చేసింది. ఆ తర్వాత ప్రధాని భార్యకు మంచి సంతానం కలిగెను. రాజు భార్యకు గుడ్డివాళ్ళు కుంటివాళ్ళు పిల్లలు కలిగిరి. అప్పుడు రాజుభార్య ప్రధాని భార్యను, ఏమమ్మా, మనిద్దరము కూడా నోము పట్టినాము, ఉద్యాపనము చేసినాము, నీకు మంచి పిల్లలు పుట్టడమేమి, నాకిట్టి సంతానం కలగటమేమి అని అడిగాను. అంతటా ప్రధాని భార్య, నీవు గర్వించి అన్ని ఫలములు ఒకేసారి దానము చేసినావు, నేను ఏ ఫలముకు ఆ ఫలమే చేసినాను, అందుచేత నీకు ఇట్టి సంతానము కలిగినది, నాకు అట్టి సంతానము కలిగినది అని చెప్పేసి అంటుంది. అప్పుడు రాజుభార్య ఏమి చేయదనమ్మా ఇప్పుడు అని ప్రధాని భార్యను అడిగాను. తిరిగి పదహారు ఫలముల నోము పట్టి మంచి మంచి ఫలముల నుంచి తగిన దక్షిణతో ఉద్యాపన చేసుకుంటే మంచి సంతానం కలుగును అని ప్రధాని భార్య చెప్పెను. ఆ ప్రకారము రాజుభార్య నోము పట్టి పదహారు ఫలాలు ఉద్యాపనను చేసుకొనెను. ఉద్యాపన పదహారు ఫలములను ప తీసుకుని వచ్చి దక్షిణ తాంబూలాలతో ఉద్యాపనం చేసుకొనవలెను ఒక ముత్తైదువునకు.
సనాతన నిధి మా ఉచిత మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.